పోస్ట్. అప్పుడే పని ముగించుకొని కాసేపు నడుం వాలుద్దామని బెడ్ రూమ్ వైపు నడుస్తున్న రుక్మిణి పోస్టుమెన్ కేక విని హాల్లోకి వచ్చింది. కింద పడిన మూడు కవర్లు తీసుకుని తిరిగి బెడ్రూమ్ వైపు నడిచింది. ఎక్కడి నుంచో ఆలోచిస్తూ ఓ కవరు చింపింది. అమ్మా, నేను ఆయన పండక్కి వస్తున్నాం. నిన్ను నాన్నని చూడాలని ఉంది. ఆవిడకి మిగతా అక్షరాలు కనిపించలేదు. ఆనందంతో మనసు ఉప్పొంగిపోయింది. సరిగ్గా సంవత్సరం కావస్తోంది. పెళ్లి కాగానే భర్తతో బెంగళూరు వెళ్ళిపోయింది సురేఖ. మళ్ళీ పండక్కి వస్తుంది. సంక్రాంతికి రమ్మని, ఉగాదికి రమ్మని ఎన్ని లెటర్స్ రాసినా మా ఇద్దరికి లీవ్ దొరకదమ్మా అని దాటేసింది. రెండో కవరు చింపింది. డాడీ, నేను మీ కోడలు దీపావళికి వస్తున్నాం. నాకు ఇష్టమైన రవ్వ లడ్లు, కొబ్బరి హల్వా చేయమని అమ్మకు చెప్పండి. చిరునవ్వుతో పెదాలు విచ్చుకున్నాయి. చపాతీలు తప్ప మరేం దొరకవని బొంబాయి వెళ్ళిన దగ్గర నుంచి రుచికరమైన వంటలకి మొహం వాచిపోయానని ఉత్తరాలు రాసేవాడు చరణ్. సురేఖ పెళ్లికి కూడా భార్యాభర్తలిద్దరూ ఒక్కరోజు వచ్చి వెళ్లారు, లీవ్ లేదంటూ. వీళ్ళకి ఇప్పుడే రావాలనిపించిందా? అంతకన్నా తనకేం కావాలి? పవన్ కూడా వస్తే రెండేళ్లుగా తను పడిన తపన, ఒక్క పండక్కైనా పిల్లలు ముగ్గురితో గడపాలన్న కోరిక తీరతాయి. మూడో కవర్ చింపింది. ఆవిడ ఆశ ఫలింపచేస్తూ భార్య సమేతంగా పవన్ వస్తున్నట్టు ఉత్తరం. ఈ మధ్యకాలంలో చాలా ఆవిడ ఆవిడని ఆవరించిన నిర్లిప్తత, నీరసం, దిగులు ఒక్కసారిగా రెక్కలు విదిల్చి ఎగిరిపోయినట్టనిపించింది. ఎవరిని దా ఎవరి దారిన వాళ్ళు రెక్కలొచ్చి తలా ఒక మూలకి ఎగిరిపోయాక బోసిపోయిన ఆ గూట్లో భర్తతో మిగిలిన జీవితం రుక్మిణికి శూన్యంగా అనిపించింది. పాతికేళ్ల పిల్లల ఆలనా పాలనలో వాళ్ళ అల్లరి, కోపతాపాలు, అలకలు, చదువులు వీటి మధ్య క్షణం తీరిక లేకుండా గడిపింది. కాలం ఎలా గడిపిందో తెలియకుండానే జీవితంలో సగభాగం గడిచిపోయింది. చంద్రశేఖర్ ఇంటి పట్టున చాలా తక్కువ సమయం గడుపుతూ ఉండేవాడు. అతనికి ఆఫీసు, క్లబ్బు చాలా ఇష్టమైన స్థలాలు. దాదాపు ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత రుక్మిణే చూసుకునేది. అడిగినంత డబ్బు ఇవ్వడం తప్ప మరే విషయం పట్టించుకోలేదు అతను. రుక్మిణి పెళ్ళైన దగ్గర నుంచి ఒక నిజాయితీ పరుడైన ఉద్యోగుల గృహిణి అన్న తన ఉద్యోగాన్ని అంకిత భావంతో చేస్తుంది. ఆ అంకిత భావం అప్పుడు ఇప్పుడు అలాగే ఉంది. కానీ అప్పుడప్పుడు ఆవిడకి తను చాలా ఒంటరిదాన్ని అయిపోయానన్న భావన కలుగుతూ ఉంటుంది. అప్పుడు మాత్రం భర్త మీద విరుచుకుపడాలనిపిస్తుంది. కానీ అన్ని విధాలా పూర్తిగా తన మీద ఆధారపడి బతుకుతున్న అతడిని ఏం అనలేని నిస్సహాయురాలు. అతడికి ఆనందిచ్చ ఆవిడకి ఆనందాన్నిచ్చేవి భర్తకి పిల్లలకి చేసే సేవలేనేమో అనిపిస్తుంది చూసేవారికి. ఆమె ప్రపంచం వాళ్ళ చుట్టూ అల్లుకుంటుంది సాలెగూడులా. రుక్మిణి ఆనందానికి ఇక హద్దేముంటుంది? క్యాలెండర్ తీసి చూసింది. ఇంకా నాలుగు రోజులుంది దీపావళి పండక్కి. అమ్మో, బోలెడు పనుంది. ఇంట్లో బూజులు దులపాలి, కడగాలి, పిండి వంటలు చేయాలి, బజారుకెళ్ళి కొత్త బట్టలు టపాకాయలు తేవాలి. ఈ మహానుభావుడు ఎన్నింటికొస్తాడో ఏమో అనుకుంది. కొంతసేపటికి ఆవిడలో కలిగిన అలజడి తగ్గలేదు. ఏ పని ఎక్కడి నుంచి ప్రారంభించాలో కాసేపు దిక్కులు చూసింది. పని మనిషి యాదమ్మ మూడు గంటలకు వచ్చింది. అప్పుడు ఏం పని చేయాలో ఆవిడకి అర్థమయ్యింది. ఇంట్లో బూజులు దులుపుదాం, సాయం చేస్తావా యాదమ్మ, పిల్లలు పండక్కు వస్తున్నారు అన్నది సంతోషంతో. మంచిదమ్మా, ఎప్పుడు వస్తున్నారు అడిగింది యాదమ్మ. వచ్చేస్తారులే, రేపో ఎల్లుండో వస్తారు, చాలా పని ఉంది అంది హడావిడి పడిపోతూ. అమ్మగారి హడావిడి ఆనందం అబ్బురంగా చూసింది యాదమ్మ. రుక్మిణి ఓ గంటలో ఇల్లంతా బూజులు దులిపించి శుభ్రంగా కడిగించేసింది. తను వంటగదిలోకి వెళ్ళి చేయవలసిన పిండి వంటలు, చట్నీ పొడులు వగైరాలకు కావలసిన సరుకులు సరిపడా డబ్బులు ఉన్నాయో లేదో చూసి లేనివన్నీ ఓ లిస్టు తయారు చేసింది. చంద్రశేఖరం కోసం క్షణమో యుగంలా ఎదురు చూస్తూ కూర్చుంది. ఎనిమిది గంటలకు ఇల్లు చేరిన చంద్రశేఖర్ చాలా కాలం తర్వాత భార్య మొహంలో విల్లి విరుస్తున్న సంతోషం చూసి ఆశ్చర్యపోయాడు. అతని ఆశ్చర్యాన్ని ద్విగుణీకృతం చేస్తూ రుక్మిణి, వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అంది. బోల్డు ఆశ్చర్యపడి, నా కోసమా, ఎందుకు అని అడిగాడు. రుక్మిణి చిరుకోపంతో అంది, ఏమిటా ప్రశ్న, మీకోసం కాక ఇంకెవరి కోసం ఎదురు చూసారి? అది కాదు, నువ్వెప్పుడు నా కోసం ఇంతగా ఎదురు చూడలేదుగా, పిల్లలు పెద్దవాళ్ళైన దగ్గర నుంచి. సరేలేండి, అదంతా ఎందుకు గాని నాకు డబ్బులు కావాలి అంది. ఎంత కావాలి, ఎందుకు కావాలి, ఎప్పుడు కావాలి? రుక్మిణి నవ్వింది. టీవీ మీద పెట్టిన మూడు కవర్లు తీసి అతని చేతికిస్తూ, ఎందుకు అన్నదానికి ఈ జవాబు, ఈ ఉత్తరాలు. ఇహ ఎంత అంటే నాకే తెలీదు ఎంత అవుతుందో, ఎప్పుడు అంటే రేపు ఉదయానికి అని మాత్రం చెప్పగలను. భార్య మాటల్లోని చలాకీతనం అతన్ని ఎంతో ఆకర్షించింది. ఎంతకాలమైంది రుక్మిణిని ఇలా చూసి అనుకున్నాడు. కవర్ల లోపల ఉన్న కాగితాలు చదివి అతని మొహంలో కూడా ఆనందం విరిసింది. ఇదా సంగతి, అర్థమైంది నీ సంతోషం ఎందుకో అంటూ చేతి వాచిలో తేదీ చూశాడు. అరే, నాలుగు రోజులే ఉండి పండక్కి, రేపో ఎల్లుండో వచ్చేస్తారు వీళ్ళు అన్నాడు. అందుకే పిల్లలకి బట్టలు కొనాలి, టపాకాయలు కొనాలి, డబ్బులు కావాలి.
పిల్లలు చిన్నపిల్లల టపాకాయలు కాల్చుకోవడానికి? అయినా ముగ్గురు అనుకున్నట్టు ఒకేసారి రావడం తమాషాగా ఉందే. సురేఖకి చిన్నప్పటి నుంచి చిచ్చురుబుడ్డు కాకర ఒత్తులు కాల్చడం సరదా. పవన్కి బాంబులు ఇష్టం. తీసుకొస్తానండి, సరదాగా కాల్చుకుంటారు. సరదా నీకా వాళ్ళకా? ఎవరికో ఒకరికి లేండి అంది. సర్లే, బ్లాంక్ చెక్ ఇస్తాను, నీకు కావాల్సినంత డ్రా చేసుకో అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. మరునాడు భర్త ఆఫీస్కి వెళ్ళిపోగానే యాదమ్మని తీసుకుని బజారుకెళ్ళింది రుక్మిణి. కూతురికి కోడళ్ళకి చీరలు, మగపిల్లలకి అల్లుడికి ప్యాంటు షర్టులు, టపాకాయలు మొదలైనవన్నీ కొని ఇల్లు చేరేటప్పటికి ఎనిమిదయ్యింది. తెచ్చిన ప్యాకెట్ బీరువాలో సర్దుతున్న రుక్మిణితో హఠాత్తుగా అంది యాదమ్మ. అమ్మ, అందరికీ కొత్త బట్టలు కొన్నావు, మరి నీకేవి యాదమర్చినావా? రుక్మిణి ఓ క్షణం అయ్యో అనుకొని తేలిగ్గా అనుకొని అన్నది. నాకెందుకే చిన్నపిల్లన పండక్కి కొత్త బట్టలు కట్టుకోవడానికి? మరి సార్కి తీసుకున్నావు కదమ్మా. బాగుందే, నేను గుర్తించుకొని కొనకపోతే ఆయనకి ఎవరు తెస్తారు? సరేలే, ఇందా ఈ రెండు రెండు వందలు తీసుకొని నీకు ఏం కావాలో అది కొనుక్కో. పర్సులో నుంచి రెండు వందలు తీసి ఇచ్చింది. యాదమ్మ రెండు చేతుల్లో ప్రసాదం అందుతున్నంత భక్తిగా అందుకుంది. రుక్మిణి ఎక్కువ ఎదురు చూడాల్సిన అవసరం లేకుండానే ఒకరి తర్వాత ఒకరు పిల్లలు ముగ్గురు వారి వారి భాగస్వాములతో దిగిపోయారు. ఇల్లంతా సందడితో నిండిపోయింది. చంద్రశేఖర్ లీవ్ పెట్టేశాడు. బాంబే నుంచి చరణ్ తండ్రి కోసం మంచి ఫారెన్ సిగరెట్స్ తెచ్చాడు. పవన్ హ్యాండ్ స్టిక్ తెచ్చాడు. సురేఖ యాష్ ట్రే తెచ్చిచ్చింది. రుక్మిణికి చీర కూడా తెచ్చింది. బాగా ముదురు రంగులో ఉన్న సిల్క్ చీర. అది చూసి నవ్వుకుంది రుక్మిణి. సిల్క్ చీర తనెలా కట్టుకుంటుంది? సురేఖకి బొత్తిగా తెలీదు. కట్టుకోకపోతే బాధపడుతుంది. తనకి సిల్క్ చీరలంటే ఇష్టం లేదని పాపం దానికి తెలీదు కదా అనుకొని చీర తీసి దాచిపెట్టింది. నీకోసం ఏం తేవాలో తెలియలేదమ్మా అన్నాడు చరణ్. అవును లేదా, నేను ముసలాన్ని అవుతున్నానని నడవలేనంతగా నాకీ హ్యాండ్ స్టిక్ తెచ్చారు. మరి మీ అమ్మ ముసలిది కావడం లేదా? కినుకుగా అన్నాడు చంద్రశేఖర్. అమ్మకి ఎప్పటికీ నువ్వే ఊతం నాన్న, ప్రత్యేకంగా ఏం కావాలి? ఆ మాటలకి రుక్మిణి భర్త వైపు చూసి నవ్వింది. సరేలేండి, అందరూ పదండి, భోజనాలు వడ్డిస్తున్నాను అంది లేస్తూ. ఏం చేశావమ్మా వంటలు అడిగాడు పవన్ ఆవిడ వెనకాలే నడుస్తూ. నీకిష్టమైన కాకరకాయ కారం, అన్నయ్య కోసం కంది పచ్చడి, సురేఖకిష్టమైన సాంబారు. మరి నా గతి అదో గతేనా నీ పిల్లలొచ్చిన శుభ సందర్భంలో? జాలిగా అన్నాడు శేఖర్. మీకు ఇష్టమైన రసం, గడ్డ పెరుగు, ఆవకాయ మామూలేగా.
అంది రుక్మిణి డైనింగ్ టేబుల్ మీద కంచాలు సర్దుతూ. కబుర్లతో నవ్వులతో గడిచిపోయింది ఆ రోజంతా. మర్నాడు నరక చతుర్దశి. రుక్మిణి తెల్లవారుజామున నాలుగింటికి లేచి స్నానాలు చేసి దీపాలు వెలిగించింది. బలవంతంగా సురేఖని కోడళ్ళని లేపింది. నిద్రొస్తుందత్తయ్యా గారంగా అన్నారు కోడళ్ళు. సరదాకి పండక్కి వచ్చి నిద్రేమిటమ్మా, తలంటుకోండి, మీ ఊరెళ్ళి పడుకుందురుగానీలే సున్నితంగా మందలించింది. రకరకాల పిండి వంటలతో, గుమగుమలాడే వంటకాలతో, టపాకాయల మూతలతో ఇల్లంతా తిరణాలలా ఉంది. తల్లి ఇచ్చిన చీరను చూసి మురిసిపోయింది సురేఖ. ఈ కలర్ కోసం నేను తిరగని షాపు లేదు, నీకెక్కడ దొరికిందమ్మా అంది. బ్యూటిఫుల్ శారీ అత్తయ్య, ఎంత బాగుందో మిలమిల మెరిసే కళ్ళతో మెచ్చుకుంది చిన్న కోడలు. చాలా బాగుంది అత్తయ్య మీ సెలక్షన్, నాకీ అంచు నప్పుతుందని భలే ఊహించారే సంబరపడిపోయింది పెద్ద కోడలు. అత్తయ్య మీకు ఆడవాళ్ళ చీరల సంగతే అనుకున్నా, మాకు కావలసిన సూట్లు సెలెక్ట్ చేయడం ఇంత బాగా వచ్చా ఆశ్చర్యంగా అడిగాడు అల్లుడు. చిన్నప్పటి నుంచి మాకిష్టమైనవే అమ్మ తెస్తూ ఉండేది బావగారు మొన్నటిదాకా అన్నాడు పవన్. చంద్రశేఖర్ తన కోసం తెచ్చిన జరి అంచు ధోతి కట్టుకొని అచ్చు రావు గోపాలరావులా ఉన్నానా అన్నాడు. కొంచెం కొత్తదనిపించే చీర కట్టుకున్న రుక్మిణి చీర గురించి ఎవరూ పట్టించుకోలేదు. దీపావళి కేవలం ఆ ఇంటి కోసమే వచ్చిందా అన్నంత ఆర్భాటంగా జరిగిపోయింది. పండగ వెళ్ళిన మూడో రోజే ముగ్గురు వారి వారి కుటుంబాలతో బయలుదేరారు. పవన్కి కావలసిన రవ్వ లడ్లు, కోడలికి కావలసిన ఊరగాయలు, పచ్చళ్ళు, అప్పడాలు, వడయాలు, అల్లుడికి కావలసిన పచ్చళ్ళు, కందిపొడి, చట్నీ పొడి, సురేఖకి ఇష్టమైన అరిసెలు, చరణ్కి ఇష్టమైన లడ్లు, అవి కాక జంతికలు అన్నీ విడివిడిగా సర్ది ఎవరివి వాళ్ళకిచ్చింది రుక్మిణి. కన్నీళ్లు నిండిన కళ్ళతో రుక్మిణి నించుంది. బాధపడకమ్మా, మా దగ్గరికి వచ్చేయ్ అంది సురేఖ. కాదత్తయ్య, మా దగ్గరికి రండి, ఆఫీస్ హడావిడికి వంట చేసుకుని తినేకే టైం ఉండడం లేదు, మీకు అమ్మటి చేత్తో వండి పెద్దరు గాని అంది చిన్న కోడలు. పెద్ద కోడలు కొడుకు ఉండగా వాళ్ళ దగ్గర ఉండడం భావ్యం కాదత్తయ్య, మా దగ్గర ఉండి నాలుగు రోజులు ఉందురు గాని రండి అంది పెద్ద కోడలు. కన్నీళ్ల మధ్య నవ్వి రుక్మిణి అంది, ఆయన రిటైర్ అయ్యాక అందరి దగ్గరికి వంతుల వారీగా వస్తాంలే, దెబ్బలాడుకోకండి అని. కరెక్ట్ నాన్నగారు, రిటైర్ అవ్వగానే మీరిద్దరూ వచ్చేయండి అన్నాడు చరణ్. సరేలే పదండి, టైంకి టైం అవుతుంది అన్నాడు చంద్రశేఖర్. అందరూ తల్లి దగ్గర సెలవు తీసుకుని గంట తేడాగా ఒక్కొక్కలే వచ్చి వెళ్ళిపోయారు. అందరినీ స్టేషన్కి వెళ్ళి రైలెక్కించి వచ్చాడు చంద్రశేఖర్. మళ్ళీ తనకు తోడుగా మిగిలిన నిశ్శబ్దాన్ని చూసి నిట్టూర్చింది రుక్మిణి.
పిల్లల ఉత్తరాలతో కలిగిన చైతన్యం, ఉత్సాహం వాళ్ళతోటే పోయినట్టుగా నిస్సత నిస్సత్తువుగా మారిపోయింది. మామూలు దినచర్య మొదలయ్యింది. క్షణం తీరిక లేకుండా గడిచిన వారం రోజుల నీరసంతో పాటే తిరిగి అనారోగ్యం ఆవిడ్ని ఆవరించింది. యాంత్రికంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. క్షేమంగా చేరినట్టు ముగ్గురి దగ్గర నుంచి ఉత్తరాలు వచ్చాయి. భార్యలో కనిపిస్తున్న ఉదాసీనతని చూసి హాస్యంగా అనుకున్నాడు చంద్రశేఖర్. నీ పిల్లలు ఎప్పటికీ నీ రెక్కల చాటున ఉంటారేమిటోయ్, అంత బెంగ పెట్టుకున్నావేమిటి? బావురుమంటున్న ఈ ఇంట్లో మన ఇద్దరమే ఉండి ఏం చేస్తాం? మీరు రిటైర్ అయ్యాక చరణ్ దగ్గరికి వెళ్ళిపోదామండి అని అంది సురేఖ. అలాగే, నేను కాదన్నానా? భర్త సమాధానం కొంత ఊరట కనిపించింది కలిగించింది. నాలుగు నెలలు గడిచాయి. ఆ రోజు రుక్మిణికి నిద్రలేచిన దగ్గర నుంచి ఒళ్ళు తూలుతున్నట్టుగా అనిపిస్తుంది. రుక్మిణి మంటలు, తలంతా భారంగా అనిపించింది. మంచం మీద నుంచి లేవాలనిపించలేదు. కానీ చంద్రశేఖర్కి వంట చేయాలి, తప్పదన్నట్టు లేచింది. ఎలాగోలా వంట చేసింది. అదోలా కనిపిస్తున్న భార్యను చూసి ఇంకా దిగులు పోలేదా అని అడిగాడు. దిగులేం కాదు, ఊరికే కొంచెం తలనొప్పిగా ఉంది. సరే, నేను వెళ్ళాక రెస్ట్ తీసుకో. అతను ఆఫీసుకి వెళ్ళిందాకా ఎలాగోలా గడిపి మంచం మీద వాలిపోయింది. యాదమ్మ వచ్చాక జ్వరమని క్రోసిన్ టాబ్లెట్ తెప్పించి వేయించుకుంది. సాయంకాలానికి కొంచెం తేలిగ్గా అనిపించింది. మళ్ళీ రొటీన్లో పడిపోయింది. అలా వారం రోజులు అవసరాన్ని బట్టి క్రోసిన్ వాడుతూ గడిపేసింది. ఆ రోజు తెల్లారి ఏడైనా బాధ లేకపో లేవకపోవడం చూసి తట్టి లేపాడు చంద్రశేఖర్. రుక్మిణి, ఇంకా పడుకున్నావేం? రుక్మిణి మెల్లగా కళ్ళు తెరిచి నీరసంగా జ్వరంగా ఉందండి అంది. టాబ్లెట్ వేసుకో, నేను హోటల్కి వెళ్ళి కాఫీ తెస్తాను అంటే లేచి ఫ్లాస్క్ తీసుకుని బయలుదేరాడు. ఆ రోజు అతను భోజనం కూడా హోటల్లోనే తిన్నాడు. రుక్మిణి మళ్ళీ క్రోసిన్ వేసుకుంది. యాదమ్మ క్షీణిస్తున్న అమ్మగారి ఆరోగ్యం చూసి దవాఖానాకు పోవద్దా అమ్మ, రోజు జ్వరం అంటున్నావు అంది. ఈ మాత్రం దానికి ఎందుకే, మందులేసుకున్నాగా అంది రుక్మిణి. ఏందో మీరే డాక్టర్ లెక్క మాట్లాడుతున్నారు, సారికి తెలవదా, తోలుకపోవద్దా అంది సనుగుతూ. మర్నాడు మూలుగుతూ వంట చేస్తున్న రుక్మిణిని, ఏందమ్మా నిన్నంత జ్వరంతో ఏం తినలే, గంత నీరసంగా ఉండి వంట చేయకుంటే ఏమాయే అంది. పాపం నిన్న కూడా ఆయన హోటల్లో తినాల్సి వచ్చింది. ఆ మసాలా వాసనలు ఆయనకస్సలు పడవు. ఎంతసేపు చేస్తానులే. ఏందో ఆయనేమో నీ సంగతి పట్టించుకోడు, నువ్వు ఆయనకి అదిష్టం లేదు ఇదిష్టం లేదని ఫికర్ పడుతున్నావు. రుక్మిణి మాట్లాడలేదు. కానీ ఆ శ్రమ ఆవిడ శరీరం ఓర్చుకోలేకపోతుంది. మూసిన కన్ను తెరవకుండా పడి ఉన్న రుక్మిణిని చంద్రశేఖర్ ఇల్లు చేరేదాకా అలాగే కనిపెట్టుకొని కూర్చుంది యాదమ్మ. ఎనిమిదింటికి ఇల్లు చేరిన అతన్ని కొంచెం కోపంగా మందలించింది. ఏందయ్యా, అమ్మకు వారం దినాల నుంచి బాగా లేకపోతే దవాఖానకు తోలుకుపోవా? ఏమైంది రుక్మిణి? రుక్మిణి కొంచెం వంగి భార్య నుదిటిన చెయ్యి వేసి చూస్తూ పిలిచాడు. రుక్మిణి కళ్ళు తెరిచి బలహీనంగా నవ్వింది. కంగారేం లేదండి, జ్వరం అంతే. టాబ్లెట్ వేసుకోలేదా? అడిగాడు. ఆ మాట అతను చాలాసార్లు అన్నాడు. కానీ ఏ టాబ్లెట్ వేసుకోవాలో అతను చెప్పలేదు. చిన్నప్పటి నుంచి పిల్లలకి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసిన క్రోసిన్ ఒక్కటి ఆవిడకు గుర్తుంది. అదే వేసుకుంది. వేసుకున్నాను అన్నది. కాఫీ తాగావా? కాఫీ ఏందయ్యా, దవాఖానకి తోలుకపో దబాయించింది యాదమ్మ. ఇప్పుడెవరుంటారు, ఎనిమిదిన్నర అయింది. రేపు ఉదయం తీసుకెళ్తాలే, నువ్వెళ్ళు అంటూ యాదమ్మని పంపించేశాడు. అతను హోటల్కెళ్ళి భోంచేసి రుక్మిణి కోసం కాఫీ తెచ్చాడు. ఆవిడ అది కూడా తాగలేకపోయింది. వాంతేలా వాంతయ్యేలా ఉందండి, వద్దు అంది. సరే పడుకో, పొద్దున్నే డాక్టర్ దగ్గరికి వెళ్దాం. తెల్లారి లేచేసరికి రుక్మిణి పూర్తిగా అపస్మారక స్థితిలోకి పడిపోయింది. చంద్రశేఖర్కి కొంచెం భయం వేసింది. వెంటనే వెళ్ళి ఆటోలో తీసుకొచ్చి ఆవిడ్ని దగ్గరలో ఉన్న నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లాడు. అక్కడ డ్యూటీ డాక్టర్ మాత్రమే ఉన్నాడు. ఎన్నాళ్ళ నుంచి జ్వరం, ఒళ్ళు నొప్పులున్నాయా, టెంపరేచర్ ఎంతుంది, ఆవిడ ఆహారం ఏమి తీసుకుంది లాంటి ఏ ఒక్క ప్రశ్న సమాకి చంద్రశేఖర్ సమాధానం చెప్పలేకపోయాడు. అడ్మిట్ చేయండి అంటూ అడ్మిట్ చేసుకున్నాడు రుక్మిణిని. అతనికి కొంచెం భయం వేసింది. కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాడు. ఆఫీస్కి సెలవు పెట్టేశాడు. మూడు రోజులు దాటినా రుక్మిణి కోలుకోలేదు. టైఫాయిడ్ అన్నారు డాక్టర్లు. చంద్రశేఖర్కి ఏం తోచలేదు. అతని స్నేహితులు మధ్య మధ్యలో వచ్చి పలకరించి వెళుతున్నారు. ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళి పిల్లలు ముగ్గురికి టెలిగ్రాములు ఇచ్చి వచ్చాడు. వాళ్ళ వాళ్ళని చూస్తే ఆవిడ ఆరోగ్యం కుదుట పడుతుందేమో అనిపించింది. రెండు రోజుల తర్వాత రుక్మిణి ఆఖరి శ్వాస తీసుకుంది. హతాశుడైపోయాడు చంద్రశేఖర్. పిచ్చెక్కిపోయింది అతనికి. స్నేహితులు బంధువులు వచ్చారు. మర్నాటికి పిల్లలంతా వచ్చేశారు. ఏడుపులతో, ఓదార్పులతో, పరామర్శలతో గడిచిపోతున్నాయి రోజులు. ఇల్లంతా బావురుమంటుంది. విషాదం అణువణువున నిండిపోయింది. చరణ్, పవన్ బరువైన హృదయాలతో ఆవిడకి జరిపించాల్సిన తంతు జరిపిస్తున్నారు. ఐదారు నెలల క్రితం దీపావళి నాటి సంబరం, సరదాలు, రుక్మిణి చేసిన ఆర్భాటం గుర్తొచ్చి అందర్నీ కలచివేసింది. సురేఖ కుమిలి కుమిలి ఏడుస్తుంది. కోడళ్ళిద్దరూ తమకు అనుభవంలోకి రాని అనేక ఆచారాలను విధిగా పాటిస్తూ మనస్సులోనే కుమిలిపోతున్నారు. వాళ్ళకి రుక్మిణి ఆప్యాయత తల్లిని మరిపించేది. ఆ రోజు పదో రోజు సాయంకాలానికి బ్రాహ్మణుడు వచ్చి పదకొండు పన్నెండో రోజుల కర్మకాండ గురించి వివరిస్తున్నాడు. పన్నెండో రోజు పెద్ద కర్మ చెయ్యాలి. రుక్మిణికి ఇష్టమైన వంటలు, పిండి వంటలు చేసి సంతర్పణ చేయాలి. ఆవిడ ఆత్మ శాంతిస్తుంది. బంధువులు, స్నేహితులు, కావలసిన వాళ్ళందరినీ భోజనానికి పిలవాలి అని చెప్పాడు ఆయన. చరణ్, పవన్ కూర్చొని పిలవవలసిన వాళ్ళ లిస్టు తయారు చేస్తున్నారు. కోడళ్ళిద్దరూ ఏమేం వంటలు చేయాలో మాట్లాడుకుంటున్నారు. అత్తయ్య గారికి ఇష్టమైన వంటలు చేయాలట. ఆవిడికి ఏది ఇష్టమో అన్నది పెద్ద కోడలు. ఏమో అక్కయ్య. ఏమండి అమ్మి అమ్మగారికి ఏం వంటలు ఇష్టం? భర్తని అడిగింది చిన్న కోడలు. అమ్మ అమ్మకేమిష్టం ఏమో ఆలోచిస్తూ అన్నాడు పవన్. ఏమండి బావగారు, మీకు తెలుసా మీ అమ్మగారికి ఏమిష్టం? అమ్మకా? ఏమో నాకు తెలీదే, సురేఖని అడుగు అన్నాడు చరణ్. సురేఖ, మీ అమ్మగారికి ఏమిష్టమో తెలుసా? సురేఖ పేలవంగా నవ్వింది. తెలీదు వదినా అంది. బాగుంది అని మాత్రం ఊరుకుంది చిన్న కోడలు. అత్తయ్య గారితో ముప్పై ఏళ్లకు పైగా కాపురం చేశారు మామయ్య గారు. ఆయనకు తెలిసేమో. పెద్ద కోడలు పడుకొని ఉన్న చంద్రశేఖర్ దగ్గరికెళ్ళి అడిగింది, మామయ్య గారు అత్తయ్యకి ఇష్టమైన వంటలు చేయాలట, అవేవో మీకు తెలుసా? అతడు మాట్లాడలేదు. కొన్ని క్షణాలకి అన్నాడు, నా ఇష్టాలు గమనించి వేలకన్నీ అమర్చిపెట్టేది. ఆవిడ ఇష్టం గురించి నేనెప్పుడు అడగలేదమ్మా. ఆవిడ్ని చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది వాళ్ళ పెద్ద వదిన. ఆవిడ నడుగు అన్నాడు. రుక్మిణి వదినగారైన పాపాయమ్మ దగ్గరికి వెళ్ళింది. పద్నాలుగేళ్ల పిల్లకి పెళ్లి చేసి పంపించాం. ఆ తర్వాత ఆవిడ వచ్చి పది మంది పట్టుమని పది రోజులు నా దగ్గర ఉండేదా? నాకు గుర్తు లేదమ్మా, ఏదో ఒకటి చెయ్యండి అన్నదావిడ. పెద్ద కోడలు నిట్టూర్చింది. మీ పిన్నత్త గారికి తెలిసేమో అడుగు పోని. పెద్ద కోడలు పిన్నత్త గారి దగ్గరికి వెళ్ళింది. అత్తగా అత్తయ్య గారు, మా అత్తగారికి ఏమిష్టమో మీకైనా తెలుసా అని వినయంగా అడిగింది. ఆవిడ ఓ క్షణం ఆలోచించి అన్నది, పెళ్లి కాకముందు ఏవో ఇష్టాలుండేవి. పెళ్ళయ్యాక భర్త ఇష్టం తన ఇష్టంగా, పిల్లలు పుట్టాక వాళ్ళ ఇష్టాలే తన ఆనందంగా బతికింది. ఆవిడ పిల్లలకి ఏది ఇష్టమో అదే చేయించండమ్మా చాలు అన్నది. రుక్మిణికి ఏమిష్టమో తెలియకుండానే పన్నెండో రోజు సంతర్పణ జరిగిపోయింది. బంధువులంతా వచ్చారు. చాలా అదృష్టవంతురాలు, ముత్తైదువుగా వెళ్ళిపోయింది అన్నారు.
పిల్లల చేతుల్లో కన్ను మూసింది పుణ్యాత్మురాలు అన్నారు. రుక్మిణి ఆత్మ శాంతించిందో లేదో. Thank you for watching.